సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ की జై. హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. ఈ వీడియో గురువారం రోజు షూట్ చేసింది. మీకు ఇంతకు ముందు వీడియోల్లో కూడా నేను చెప్పాను, కార్తీక మాసంలో వచ్చే ఫస్ట్ గురువారం నుంచి నేను బాబా తొమ్మిది గురువారాల వ్రతం స్టార్ట్ చేస్తాను అని. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ వీడియో అన్నమాట. ఇది మూడవ గురువారం. నేను ఈ వ్రతాన్ని గత మూడు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను. ఇది మూడవ సంవత్సరం. నన్ను ప్రతిసారి ఎవరో ఒకళ్ళు అడుగుతూనే ఉంటారు ఈ పూజ ఎలా చేయాలి అని. అలాగే సాయి దివ్య పూజ చేస్తే బెటరా లేకపోతే తొమ్మిది గురువారాల వ్రతం చేస్తే బెటరా అని కూడా అడుగుతూ ఉంటారు. ఈరోజు మనం దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇప్పుడైతే నేను మీరు చూస్తున్నట్లుగా ఉదయాన్నే ఫోర్ థర్టీకి అంతా లేచి ఇల్లంతా చక్కపెట్టుకొని గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకొని ఇలా పసుపు కుంకుమతో అలంకరిస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఇది నేను ఎవ్రీ ఫ్రైడే చేస్తాను, బట్ వ్రతం చేస్తున్నాను కదా అని చెప్పి ఇప్పుడు గురువారాలు చేస్తున్నాను. ఇలా ఇంట్లో ఇలాంటి వ్రతాలు కానీ పెద్దగా పూజలు హోమాలు ఇలాంటివి ఏవైనా ఉన్న రోజైతే మనం రోజు చేసే టైంకి చేస్తే మాత్రం కుదరదు, కొంచెం పెందలాడే లేవాలి. అండ్ దీనికోసం ముందు రోజు ప్రిపరేషన్స్ కూడా చాలానే ఉంటాయి. అందుకోసమని నేను ముందు రోజే బాబా పూజకి ఏమేం వస్తువులు కావాలి అనేవన్నీ ముందు రోజే నేను అన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. అండ్ అలాగే బాబాకి పూజ చేయటానికి కావాల్సిన సామాన్లన్నీ కూడా ఉదయాన్నే నిద్ర లేస్తుండగానే తోమి పెట్టుకున్నాను అనమాట. వీక్ డే కాబట్టి దివిజ స్కూల్కి వెళ్తుంది, ఆమెకు కూడా బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్ని ప్రిపేర్ చేయాలి. సో రోజు సిక్స్ ఓ క్లాక్ లాగా డే స్టార్ట్ చేస్తే మాత్రం లేట్ అవుతుంది. సో పూజ ఉన్న రోజులు మాత్రం నేను అర్లీగా లేస్తూ ఉంటాను. ఒక సైడ్ లంచ్ కోసం బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపరేషన్స్ చేస్తూనే బాబాకి నైవేద్యం పెట్టడానికి ఆవు పాలు అవన్నీ తీసుకొచ్చి ఇంకొక సైడ్ బాబా నైవేద్యం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక ఈ వీడియోలో మనం మాట్లాడుకోవాలి అనుకున్న విషయం, తొమ్మిది గురువారాల వ్రతం చేస్తే మనకి త్వరగా ఫలితం దక్కుతుందా లేదా సాయి దివ్య పూజ చేయటం వల్ల మనకి మంచి ఫలితం దక్కుతుందా అనే ప్రశ్న చాలా మందికి వస్తూ ఉంటుంది. దీనికి సమాధానం చాలా తేలికండి. ఏంటంటే భక్తి శ్రద్ధలతో ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మనము పూర్తి నమ్మకంతో భక్తితో చేశాము అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు మనకి పలుకుతాడు. మంచి ఫలితాన్ని మనం ఏం ఆశించి ఆ పూజ చేస్తున్నాము అనేది ఆ ఫలితాన్ని తప్పకుండా అందిస్తాడు. అయితే మనం కోరుకునే కోరికలు కానీ మనము భగవంతుని నుంచి ఏం ఆశిస్తున్నాము అనేది అది కొంచెం సాత్వికంగా ఉండాలి, ఇతరులకు హాని కలగకుండా ఉండేటటువంటిది అయితే కనుక మనకి తప్పకుండా భగవంతుడు పలికి తీరుతాడు.
సచ్చరిత్రలో బాబా చెప్పిన, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన, శివపురాణంలో శివుడు చెప్పిన అందరూ చెప్పేది ఒక్కటే మాటండి. నన్ను నమ్మి పూర్తిగా నాకు శరణాగతులు అయితే మీ పూర్తి భారాన్ని నేను తీసుకుంటాను అని. కాబట్టి సాక్షాత్తు భగవంతుడే మనకి అంత భరోసా, అంత గ్యారంటీ ఇచ్చినప్పుడు మనం ఎలా పూజ చేయాలి, ఎంత భక్తితో, ఎంత నమ్మకంతో పూజ చేయాలి? మనం భగవంతుడికి ఏ కార్యక్రమం చేసినా ఏ ఉద్దేశంతో చేస్తాము? మనం ఆనందంగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి అని వీటి కోసమే కదా పూజ చేస్తాం ప్రధానంగా అయితే. తర్వాతే ఏ ప్రాపంచిక కోరికలైనా, చదువులైనా, పెళ్ళిళ్ళైనా, లేకపోతే ఇంకా ఏదైనా కోరికలు, ఆరోగ్యం కోసమైనా. ఎంత భక్తి శ్రద్ధలతో, అపారమైన నమ్మకంతో మనస్ఫూర్తిగా ప్రార్థిస్తామో మనకు భగవంతుడు కూడా అంతే త్వరగా, అంతే శ్రద్ధతో ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాడనమాట. అయితే మీలో కొంతమందికి ఒక క్వశ్చన్ రైజ్ అవ్వచ్చు నా మాటలు వినంగానే, అంటే మాకు భక్తి లేదా, మేం చేసే పూజల్లో మాకు శ్రద్ధ లేదా అని. మన అందరము కూడా భగవంతుడికి పూజ చేస్తున్నాము అంటే ఆయన మీద ఒక నమ్మకం ఉండబట్టే చేస్తున్నాము. కానీ కొన్నిసార్లు మన నమ్మకము అటు ఇటు తొణికీసలాడడం అంటారు చూడండి, అట్లా అవుతుంటదన్నమాట. ఎందుకంటే మనం అనుకున్నది టైంకి జరగకపోయినా, లేకపోతే ఏదన్నా అనుకోని కష్టం ఎదురైతే నేను చేస్తున్న పూజలన్నీ ఎటుపోయాయి అనే ఒక క్వశ్చన్ మనం ఖచ్చితంగా మనకు మనమే వేసుకుంటాము, భగవంతుణ్ణి కూడా అడుగుతాము. కానీ మనకి భక్తితో పాటు భగవంతుడు ఎప్పుడూ చెప్పేది ఏంటంటే సబూరి. మనందరం బాబా మందిరంలో గమనించే ఉంటాము, బాబాకి ఇరుపక్కల శ్రద్ధ సబూరి అని ఎప్పుడు రాసి ఉంటుంది. శ్రద్ధ అంటే నమ్మకము, సబూరి అంటే సంతోష స్థైర్యములతో కూడినటువంటి ఓపిక అని. మనము ఒక పని చేయంగానే రిజల్ట్ వెంటనే ఎక్స్పెక్ట్ చేస్తాము. ఒకవేళ రిజల్ట్ రాలేదు అంటే ఆ పూజ ఫలించలేదనో, లేకపోతే భగవంతుడు మన మాట వినలేదు అనే ఒక నిరుత్సాహం పడిపోతాం అనమాట. ఆ నిరుత్సాహం నుంచే అపనమ్మకం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏ పూజ బెటరా అనే డౌట్ స్టార్ట్ అవుతుంది. మనము భక్తి శ్రద్ధలతో చేస్తూ ఫలితాన్ని ఓపిగ్గా, సంతోషంగా భగవంతుడు తీరుస్తాడు, ఎప్పుడైనా తీరుస్తాడు అని ఓపిగ్గా సంతోషంగా వెయిట్ చేశాము అంటే కనుక ఖచ్చితంగా అది నెరవేరుతుంది. సచ్చరిత్రలో బాబా చెప్పిన, భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పినారు? మీరు ఒక పనిని చేయండి, దాని ఫలితాన్ని నాకు వదిలేయండి అని. అంతే, పని చేయటం వరకే మన మన చేతుల్లో ఉంది, ఫలితం అనేది భగవంతుడికి వదిలేయాలి. కాబట్టి తొమ్మిది గురువారాల వ్రతం చేస్తే త్వరగా పలుకుతాడా, ఐదు గురువారాల వ్రతం చేస్తే త్వరగా పలుకుతాడా అనేది కాదండి. ఒక్కొక్కసారి మనకి తొమ్మిది ఏదన్నా కోరిక కోరుకున్నప్పుడు జనరల్ గా తొమ్మిది గురువారాల వ్రతం చేయంగానే మనము కోరిక తీరాలి అనేది ఎక్స్పెక్ట్ చేసి పూజ స్టార్ట్ చేస్తాము. కానీ అవ్వలేదు అంటే దానికి అర్థము ఆ పూజ స్వామికి అందలేదని కాదు కదా.
ఇంకోసారి పూజ చేయండి, ప్రాబ్లం లేదు. మనకి తెలియదు కదా మన కర్మ ఫలితం ఎలా ఉందో, మన గత జన్మ ఫలితాలు ఎలాంటి కర్మ చేసుకొని మనం ఈ జన్మలోకి వచ్చాము. కొంతమందికి తొమ్మిది గురువారాలు పూజ చేస్తే పలుకుతాడు, కొంతమందికి ఐదు గురువారాలు చేయంగానే పలుకుతాడు. అంత మాత్రాన ఈ భక్తి ఎక్కువ అని కాదు, ఈ భక్తి తక్కువ అని కాదండి. మనకి తెలియదు కదా మనకి గత జన్మ పాపాలు కర్మలు ఎన్నున్నాయో, ఈ జన్మలో పుణ్యం ఎంత తోడొస్తుందో మనకు తెలియదు కదా. అవన్నీ సద్గురువు అయిన బాబాగారే చూసుకుంటూ ఉంటారు. దేవుడైనా గురువైనా మనకి వెంటనే అడిగిన వెంటనే ఏది సాధ్యం అవ్వదండి. వరి పంట పండంగానే దాన్ని కోతలు కోసి, కళ్ళెం పోసి, వడ్లను దంచి బియ్యంగా చేసి ఇంటికి తీసుకొచ్చి అమ్మ చేతిలో పెడితే అమ్మ వాటిని కడిగి పొయ్యి మీద పెడితేనే కదా మనకి అన్నం వస్తుంది. ఎంత ప్రాసెస్ ఉంది. ఇది మనం ఓపిగ్గా వెయిట్ చేయాలి. మనం అనుకున్నది జరుగుతుంది అని బాబా గారి మీద నమ్మకం ఉంచాలి. ఒక్కొక్కసారి దేవుడు పరీక్షిస్తుంటాడు, ఓపిగ్గా ఉన్నాడా లేదా ఈ భక్తుడు అని. అట్ the same time మనం అడిగింది అందుకోగల యోగ్యత ఉందా లేదా అని కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఒకవేళ అలాంటి యోగ్యత లేదు అంటే కనుక యోగ్యత మనకి కల్పించి మనకు కావాల్సింది మనకిస్తూ ఉంటారు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, తొమ్మిది గురువారాల వ్రతమైనా ఐదు గురువారాల వ్రతమైనా భగవంతుడు ఇక్కడ చూసేది మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాము, ఎంత శ్రద్ధా సబూరీలు పాటిస్తున్నాము అనేదే చూస్తారు. కానీ ఆడంబరాలు కానీ, లేకపోతే నాకు తొమ్మిది గురువారాలు కాదు పద్దెనిమిది గురువారాలు చేస్తేనే పలుకుతాను అని అలాంటిది ఏమీ లేదండి. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. సాయి భక్తులందరికీ దేశమంతటా ప్రపంచమంతటా ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఇది అనుభవమే. ఆర్తితో ఒక్కసారి పిలిచినా చాలు ఆయన పలుకుతాడు. మరి ఒక్కసారి పిలిస్తే పలికేదానికి ఇన్ని పూజలు, ఇన్ని వారాల వ్రతాలు ఎందుకు అని కూడా మీకు అనుమానం రావచ్చు. ఈ పూజలు వ్రతాలు ఇవన్నీ చేసేది మన కోసం అండి, మన ప్రశాంతత కోసం, మన మానసిక ఆనందం కోసం. అట్ the same time మన కర్మ పూజ ద్వారా మనం కరిగించుకునే కర్మ కోసం, చెడు కర్మని దానివల్ల కలిగే ఫలితాన్ని కరిగించుకోవడానికి చేసే దైవ కార్యాలలో ఇది కూడా ఒకటి, పూజ కూడా ఒకటనమాట. ఈ వారం బాబా కోసం పొంగల్ చేశానండి నైవేద్యంగా. పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా నేను దీపాలన్నీ సాయంత్రం వరకు ఇలా రోజంతా వెలిగిస్తూనే ఉంటాను. అందుకని ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ అక్కడే ఉండి ఇలా నెయ్యి వేస్తూ ఉంటానన్నమాట మధ్య మధ్యలో. పూజ స్టార్ట్ చేసే ముందు ఎంత టెన్షన్ పడతామో, టైంకి అవుతుందా లేదా, నైవేద్యం చేయగలమా లేదా, పూజ ఎన్నింటికి అయిపోతుందో ఏంటో అని. కానీ ఒక్కసారి పూజ చేస్తున్నంతసేపు కానీ పూజ అయిపోయిన తర్వాత కూడా ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇంకొకటి చెప్పాలి మీ అందరికీ, తొమ్మిది గురువారాల వ్రతం బెటరా, ఐదు గురువారాల సాయి దివ్య పూజ బెటరా అంటే రెండు భక్తి శ్రద్ధలతో చేస్తే ఏదైనా ఒకటే ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఏంటంటే ఇక్కడ టైం ఉంటుందండి. ఈ తొమ్మిది గురువారాల వ్రతం అనేది వ్రతం కదా, మామూలు పూజ కాదు, వ్రతం కాబట్టి దీనికి షోడోపచార పూజలు చేయాలి. అంటే పదహారు ఉపచారాలతో ఆయనని సేవిస్తూ మనము ఆ మంత్రాలు అవన్నీ చదువుతూ పూజ చేయాలి. అదే సాయి దివ్య పూజలో అయితే కనుక ఓన్లీ నూట ఎనిమిది అష్టోత్తర నామాలు చదువుకొని తర్వాత వ్రత కథలు ఐదు ఉంటాయి, అవి చదువుకోవాలన్నమాట. రెండు ఒకటే విధానము, కానీ పూజ చేసే టైం మాత్రం కొంచెం దివ్య పూజకి తగ్గుతుంది, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఈ వారం పూజ అయితే నాకు చాలా స్పెషల్ అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు మంచి అనుభవాలు, బాబాతో మంచి ఆయన సాంగత్యంతో ఉన్నటువంటి మంచి అనుభూతిని నాకు కలిగించారు ఈ వారం పూజలో. పూజ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం నేను కిట్టు లంచ్ అయిపోయింది, లంచ్ చేసేసాము. ఆ తర్వాత బాబా సచ్చరిత్ర పారాయణ చేస్తూ ఇలా కూర్చున్నాను. రోజంతా బాబాకు సంబంధించిన పుస్తకాలు కానీ ఆయనకు సంబంధించిన స్తోత్రాలు అవన్నీ చదువుకుంటూ ఆయన నామస్మరణతోనే రోజంతా గడిచిపోయింది నాకు. మీకు కూడా అదే చెప్తున్నాను నేను, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా హ్యాపీగా పూర్తి నమ్మకంతో ఆయన పూజ చేయండి, ఆయన వ్రతం చేయండి, ఆయన నామస్మరణ అయినా సరే ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో చేసి మీకు కావలసిన వరాన్ని కానీ కోరికను కానీ ఏదైనా పొందొచ్చు. ప్రాపంచిక కోరికలే కాదు, ఆధ్యాత్మికంగా కూడా మనం ఉన్నత స్థాయికి వెళ్ళటానికి మనకి బాబా గారు హెల్ప్ చేస్తారు. కులమతాలకు అతీతంగా స్త్రీ పురుష భేదం ఏదీ లేకుండా ఎవరైనా సరే ఈ పూజ చేసి మీరు ఫలితాన్ని పొందండి. ఇది నైట్ ఎయిట్ ఆ టైంలో బాబా గుళ్ళో ఎవ్రీ థర్స్డే సెవెన్ థర్టీకి బాబా పల్లకి సేవ జరుగుతుంటది. ఇది ఈరోజు మన వీడియో. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.